ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ విస్తరణ జరిగి కొత్త మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. ఇక పాత మంత్రులకు ఉద్వాసన పలికిన వారిలో బొజ్జల గోపాలకృష్ణ తన ఎమ్మెల్యే మరియు మంత్రి పదవులకు రాజీనామా చేశారు. ఆయన ఇప్పుడు అలకపానుపుపై కూర్చున్నారు. ఆయన బుజ్జగించే పనిని గంటా శ్రీనివాసరావు మరియు సీఎం రమేష్ కు అప్పగించారు చంద్రబాబు నాయుడు గారు. వారిద్దరూ బొజ్జల గోపాలకృష్ణ ఇంటికి వెళ్లారు. వారికి వాళ్ళ సతీమణి నుంచి అనూహ్య రీతిలో స్పందన ఎదురైంది. చంద్రబాబు నాయుడుకి అనారోగ్యాలు లేవా? చంద్రబాబు నాయుడు ఆరోగ్యంగా ఉన్నాడా? నా భర్తకు ఇంత అన్యాయం చేస్తారా అని వారిపై విరుచుకుపడిందట. ఇంతలో సీఎం రమేష్ గారు మాట్లాడుతూ, అక్క మేమంటే కొత్త వాళ్ళం, బొజ్జల మరియు చంద్రబాబు నాయుడు ఎప్పటి నుంచో స్నేహితులు కదా అన్నారట. దీంతో బొజ్జల గోపాలకృష్ణ చంద్రబాబు నాయుడికి స్నేహం విలువ ఏం తెలుసయ్యా? స్నేహం విలువ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ కాలంలో జక్కంపూడి రామ్మోహన్ రావు గారు మంచంపై నుంచి లేవలేని స్థితిలో ఉన్నా సరే ఆయనను తన కేబినెట్ లో చివరి వరకు ఉంచుకున్నారు. అలాంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి. మీరు వద్దు, మీ పార్టీ వద్దు అంటూ వారిపై విరుచుకుపడింది. ఇక గంటా శ్రీనివాసరావునైతే నువ్వా మాకు చెప్పేది, నువ్వు ఎన్ని పార్టీలు మారావో నీకే తెలియదు అంటూ ఆయనపై విరుచుకుపడింది. దీంతో వారిద్దరూ అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.